ఆకట్టుకునే రంగులు, సౌకర్యవంతమైన సీట్లు, వెలుగులు విరజిమ్మే L E D లైట్లు, లగేజ్ క్యాబిన్లు, కుదుపుల్లేకుండా ప్రయాణించే ఏర్పాట్లు. ఇలాంటి అధునాతన సదుపాయాలు ఇకపై పల్లెవెలుగు బస్సుల్లోనూ కనిపించనున్నాయి. గ్రామాలకు తిరిగే బస్సుల రూపురేఖలు మార్చాలని నిర్ణయించిన ఆర్టీసీ వాటికి కొత్త సొబగులు అద్దుతోంది. గ్రామీణుల ఆదరణ చూరగొనడంతో పాటు ఆదాయాన్ని పెంచుకునేందుకు చర్యలు చేపట్టింది.
మెరుగైన సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా ఆర్టీసీ మరిన్ని చర్యలు తీసుకుంటుంది. సంస్థలో ఎక్కువ కిలోమీటర్లు తిరిగినటువంటి బస్సులను కొత్త రూపు ఇస్తోంది. బస్సులకు కొత్త బాడీలు తయారు చేసి వాటిని కొత్తగా తీర్చిదిద్దుతోంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి? బస్సులకు బాడీ బిల్డింగ్ను ప్రక్రియ ఎలా జరుగుతుంది? వీటి వల్ల ప్రయాణికులకు ఎలాంటి సదుపాయాలు కలగనున్నాయి అనేటువంటి విషయాన్ని చూద్దాం.
పల్లె వెలుగు బస్సులు కొత్త రూపు సంతరించుకోనున్నాయి. ఈ దిశగా ప్రణాళికలు రచించిన ఆర్టీసీ వేగంగా చర్యలు చేపడుతోంది. ఆర్టీసీకి ప్రస్తుతం పదకొండు వేల సొంత బస్సులుండగా వీటిలో నాలుగు వేల వంద బస్సులు లక్ష కిలోమీటర్లకు పైగా తిరిగాయి. ఇవి తరచూ మరమ్మతులకు గురవుతూ డొక్కు బస్సులుగా మారాయి. వీటిల్లో ప్రయాణాలకు ప్రజలు ఆసక్తి చూపకపోవడంతో ఆదాయంపై ప్రభావం పడింది. పరిస్థితి మార్చాలని భావించిన ఆర్టీసీ పాత బస్సులకు సొబగులు అద్దాలని నిర్ణయించింది. నాలుగు వేల పల్లె వెలుగు బస్సులకు పూర్తిస్థాయి మరమ్మతులు చేయాలని, కొత్త వాటిలా తయారు చేయాలని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు ఆదేశించారు. ఇంజిన్లకు మరమ్మతులు చేసి అవసరమైన విడిభాగాలను అమర్చాలని స్పష్టం చేశారు. బస్సులన్నిటికీ కొత్త బాడీని అమర్చాలని నిర్దేశించారు. ఆర్టీసీలోని నాలుగు ప్రధాన వర్క్షాపుల్లో పల్లె వెలుగు బస్సుల ఆధునీకరణ ప్రక్రియ వేగంగా సాగుతోంది. విజయవాడ, నెల్లూరు, విజయనగరం, కడప వర్క్షాపుల్లో వాటి పరిధిలోని డిపోల్లో ఉన్న పల్లె వెలుగు బస్సులన్నిటికీ రూపు మార్చుతున్నారు. పల్లె వెలుగు బస్సులకు ఫిట్నెస్ ఉండేలా సంస్థ చర్యలు తీసుకుంటోంది. బస్సు చుట్టూ ఉండే రేకు నుంచి సీట్లు, ఇనుప రాడ్ల వరకు అన్నీ కొత్త వాటినే అమర్చుతున్నారు. పాత సీట్ల స్థానంలో కొత్త కుషన్ సీట్లను ఏర్పాటు చేస్తున్నారు. కొత్త అద్దాలు, L E D లైట్లను బిగిస్తున్నారు. బస్సు మొత్తం కొత్త రంగులతో ముస్తాబు చేస్తున్నారు. కొత్త బస్సులకు ఏమాత్రం తీసిపోకుండా తీర్చిదిద్దుతున్నారు. అన్ని విధాలా బస్సు ఫిట్గా ఉందని ధృవీకరణ చేశాకే వాటి సంబంధిత డిపోలకు పంపిస్తున్నట్లు సిబ్బంది తెలిపారు.
బస్సు అన్నీ కొత్తగా కనిపించాలి, తళతళలాడుతూ ఉండాలి, ప్రయాణికులు మన్ననలు పొందాలి అన్న సదుద్దేశంతో మొత్తం ఈ వర్క్ చేస్తున్నాం, కంటిన్యూ చేస్తున్నామండి. మీరు అన్నీ కూడా మొత్తం బాడీ కంప్లీట్ తీసేసి కొత్త రేకులన్నీ వేసి కొత్త సీట్లు వేసి బాడీ మొత్తం కంప్లీట్గా మా మార్చేసి కొత్త బస్సు లుక్ లెక్క, పాత బస్సు అన్నా కానీ తొమ్మిది లక్షలు దాటిన బండి అయినా కానీ కొత్త బస్సు లెక్క అతి తక్కువ ఖర్చుతోటి వాడుకుంటూ పాసాన్ని వాడుకుంటూ మళ్ళీ కొత్త లుక్ కనిపించేట్టుగా చేస్తున్నామండి. ఇక్కడ ఈ యాక్టివిటీ అంతా మార్చిలోపు కంప్లీట్ చేయాలని చెప్పని ఉన్నదండి. అన్నీ చేస్తామండి మేము. బస్సుకి ఫిట్నెస్ కండిషన్ బాగుండాలి కాబట్టి మొత్తం ఇక్కడి నుంచే చేస్తామండి. మా ఎక్స్పీరియన్స్ అంతా లేబర్ మా దగ్గర వర్కర్లు అందరూ కూడా ఎక్స్పీరియన్స్డ్, వీళ్ళంతా కరెక్ట్ చేస్తారు.
ఒక్కో బస్సుకు కేవలం రెండు లక్షల రూపాయల లోపే మరమ్మతులు పూర్తి చేస్తున్నామని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ప్రయాణికులకు మెరుగైన సదుపాయాలు కల్పించి మరింత ఆదరణ పొందడమే లక్ష్యమని చెప్పారు.
ఈ పల్లె వెలుగు బస్సుల్లో తొమ్మిది లక్షల కిలోమీటర్లు దాటి ఆపరేట్ చేసేటటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక ఫేస్ లిఫ్ట్ ఇవ్వాలి. అంటే వాటి యొక్క ఫిజికల్ షేప్ బాగుండాలి, అలాగే మెకానికల్ కండిషన్ బాగుండాలనే ఉద్దేశంతో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ ఫేస్ లిఫ్ట్లో ఏమంటే bus body condition, electrical condition, అలాగే మెకానికల్ కండిషను ఇవన్నీ కూడా పూర్తిగా రెనోవేట్ చేస్తాము. దీనికి కావాల్సినటువంటి బడ్జెట్స్ కానివ్వండి, తర్వాత మెటీరియల్ కానివ్వండి, గ్యాంగ్స్ కానీ ఇవన్నీ కూడా మేము చక్కగా ప్రణాళిక చేసుకున్నాము. ఆర్టీసీకి వచ్చే ఆదాయంలో యాభై శాతం పల్లె ప్రాంతాల నుంచి వస్తుంది కాబట్టి అటు ప్రజాదరణ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అలాగే సంస్థ కూడా మంచి పేరు వస్తుంది.
రానున్న రోజుల్లో సంస్థలో మిగిలిన అన్ని బస్సులను కూడా ఇదే తరహాలో తీర్చిదిద్ది ఆధునీకరించనున్నట్లు అధికారులు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ కోటేశ్వరరావుతో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.